హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. క్రితం వీడియోలో నేను చెప్పాను కదా, కులు manali tour వెళ్ళినప్పుడు అక్కడ యాక్టివిటీస్ నాలుగిటికి కలిపి 1000 రూపీస్ ఛార్జ్ చేశారని. రెండు క్రితం వీడియోలో చూపించాను, ఇప్పుడు రెండు యాక్టివిటీస్ చూపిస్తూపోతున్నాను. Zip line and yak ride, ఈ రెండు కూడా చేసినప్పుడు మనకు ఎటువంటి అనుభవం కలుగుతుంది, ఇవి చేసే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎంత ఛార్జ్ చేస్తారు, ఇటువంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో చివరి వరకు కూడా మిస్ అవ్వకుండా చూడండి. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే మొదటగా నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmanni kaburlu. మనాలిలో స్టార్ట్ అయ్యి కులు లోయలోని సొలాంగ్ వ్యాలీ వెళుతున్నాము. సొలాంగ్ వ్యాలీకి వెళ్ళబోయే ముందే మనకిక్కడ ఈ రైడ్స్ అనేవి మంచులోకి వెళ్ళిన తర్వాత కాకుండా ముందే ఉంటాయి. yak ride కోసం ఇక్కడ ఆగాము. ఇక్కడ దాదాపుగా అన్నీ నల్లగా ఉన్నాయి లేదా నలుపు తెలుపు రంగుల్లో ఉన్నాయి. తెల్లగా ఉన్నవి, గోధుమ రంగులో ఉన్నవి తక్కువగా ఉన్నాయి. మేమైతే వీటిని కావాలని అడిగాము. నా ఫ్రెండ్ నేను ఈ రెండింటి మీద ఇప్పుడు రైడ్ చేయబోతున్నాము. yak ride, zip line, స్నోలో స్కేటింగు, స్నోలో ట్యూబ్ మీద జారటం, ఈ నాలుగు యాక్టివిటీస్ కలిపి విత్ డ్రెస్ తోటి 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు మాకు. చూస్తున్నారు కదా, చుట్టూ అన్నీ రెడీగా ఉన్నాయి. మనలాగా చాలామంది పర్యాటకులు వస్తుంటారు కదా, వాళ్ళందరి కోసం ఇక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ మంచులో ఎక్కువ మంది ఉంటే కొంతమందికి ఇబ్బంది కలుగుతుందని అక్కడికి వచ్చాక ఎక్కటం మానేస్తున్నారని ఇక్కడే మంచులోకి వెళ్ళబోయే ముందే ఇవి ఏర్పాటు చేశారట. ఇక్కడ సరిగ్గా 10 నిమిషాలేనండి, ఎక్కువసేపు టైం లేదు yak ride మీద. వీటి మీద వెళ్ళినంతసేపు ఆ యాక్ తీసుకెళ్ళే అబ్బాయితోటి మాట్లాడుతూనే ఉన్నాను. ఇవి 130 కేజీల వరకు కూడా మోస్తాయట. వీటి లైఫ్ వచ్చేసి 25 నుంచి 28 సంవత్సరాల వరకు బతుకుతాయట. అయితే చిన్నపిల్లల్ని చాలా లోతుగా దిగి మళ్ళా పైకి ఎక్కుతూ ఉంటాయి. అందుకని 20 సంవత్సరాల లోపు పిల్లల్ని ఎక్కించమండి. మరీ పేరెంట్స్ వాళ్ళతో పాటు ఉంచుకుంటామంటే పంపిస్తాం, కానీ సింగిల్గా అయితే పంపించమని చెప్తున్నారు వీళ్ళు. మనం ఎక్కి వెళుతున్నవన్నీ కూడా మేల్వే, ఫీమేల్ వాటి మీద ఎక్కించరట. మనం గోమాతని ఎలా పూజించుకుంటామో వీళ్ళు కూడా ఆ యాక్ తోకని రోజు తాకినా, ఆ యాక్ తోకని మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నా కూడా అదృష్టంగా భావిస్తారట. ఈ యాక్ యొక్క పాలల్లో ప్రోటీన్సు, మంచి కొవ్వు, లాక్టోజ్ ఎక్కువగా ఉంటాయట. అందుకని చిన్నపిల్లలకి బాగా పట్టిస్తారు. ఇవి ఆరోగ్యం ఎక్కువ అని ఇక్కడ వాళ్ళు చెప్పారనమాట. వీటిని మనం ఇటువంటి శీతల ప్రాంతాలు, కఠినమైన ప్రదేశాల్లోనే ఎక్కువ చూస్తూ ఉంటాము. అంటే వీటికి అంత సామర్థ్యం కలిగి ఉంటాయి. 10 నిమిషాలు yak ride అయిపోయిన తర్వాత ఇప్పుడు జిప్ లైన్కి వెళ్ళాము. ఇలా దీనికి కూడా ఒక పెద్ద క్యూ ఉందండి, zip line కూడా.
ఇలా క్యూలో వెళ్ళిపోయిన తర్వాత మన ముందు వాళ్ళు వెళ్ళొస్తున్నప్పుడు మనము అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. మేము ముందు ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత చాలా లాంగ్ ఉన్నది, మనం ముందు ఇలా ఉంటుందని అనుకోలేదు, కానీ ఇంత లాంగ్ వెళ్ళి రావడం ఎంత కష్టంగా ఉంటుంది. అమ్మో, చూస్తుంటే సింగిల్గా కూడా వెళ్ళిపోతున్నారు, డబల్స్ వస్తున్నారు, వెళుతూ సింగిల్ వెళ్తున్నారు. అయితే మేము ఇద్దరం కలిసే వెళదామని అనుకున్నాము. ముందు స్టార్టింగ్లో కొద్దిగా ఆ బెల్ట్లు అవన్నీ ఫిట్ చేసిన తర్వాత కూర్చున్న పొజిషన్లో ఉండి వెళ్ళమన్నారు. అలా కూర్చోడానికి సీట్లాగా లేదని కాస్త కంగారు పడ్డాం. కానీ కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత అసలు భయము అంటే ఏంటో తెలియలేదు. కానీ చాలా థ్రిల్లింగ్గా ఉంది. మా చేతిలో నాకు కెమెరా కనిపిస్తుంది కదా మీకు, కెమెరా కాదు కెమెరా స్టిక్ ఒకటే కనిపిస్తుంది కదా. ఈ కెమెరా స్టిక్ కూడా వాళ్ళే ఇచ్చారు మనకి. ఇలా వెళుతూ వెళుతూ మనం వీడియో తీసుకుంటూ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా తీసుకొని మళ్ళీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన ఫోన్లో ఇచ్చేస్తారనమాట. ఇలా మనం మన ఫోన్లో అయితే ధైర్యం చేయలేము, ఎక్కడ పడిపోతాయో ఏంటో అని. వీళ్ళైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా, యాత్రికులందరికీ కూడా ఈ ఏర్పాట్లు అయితే చేశారు. ఇదైతే చాలా నచ్చింది. మన కెమెరా అయితే అంత ధైర్యం చేసి పట్టుకునేదాన్ని కూడా కాదు. ఇలా పట్టుకొని వీడియో తీసుకుంటూ వెళ్ళామన్నమాట. ఆ ఒడ్డుకు వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్ చేసేయమన్నారు. కానీ అక్కడ వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా, మనం ఆఫ్ చేయకపోయినా కూడా వాళ్ళు చెప్తారు. చుట్టూ మంచు పర్వతాలు, కింద రాళ్ల మధ్యలో నీళ్లు ప్రవహిస్తున్నాయి. వాటి మీద ఇలా ప్రయాణం చేస్తూ వచ్చాము. మీకు ఇక్కడ ఒక్క చిన్న విషయం గుర్తు చేస్తాను. ఇలా వచ్చి ఆగినప్పుడు మనము తప్పనిసరిగా కాళ్ళని స్టాండింగ్ పొజిషన్లో ఉంచుకోవాలి. అదే మోకాళ్ళు బెండ్ చేసి ఉన్నాము అని అంటే కనుక మనము పడిపోతాము. ఇది అక్కడ వాళ్ళు చెప్తారు. కొంతమందికి భాష అర్థం కాక తెలియక అలా స్టాండింగ్ పొజిషన్ లేకుండా మోకాళ్ళ మీద ఉండి ముందుకు పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మీరు వెళ్ళినప్పుడు అలాంటివి చేయకుండా ఉంటారని చెప్తున్నాను. ఎప్పుడు కూడా స్టాండింగ్ పొజిషన్లోనే తాడు చేత్తో ఉంటుంది కాబట్టి గట్టిగా పట్టుకొని మనం అక్కడ నిలబడిపోవచ్చు. ఇక్కడ పైకి వెళ్ళి తర్వాత రిటర్న్ ఇంకొక తీగకు రావాలట. ఇలా పైకి వెళ్ళటానికి కొంచెం దూరం ఎక్కువే ఉంది. అయితే చెక్కలతోటి మెట్లు కట్టారు, రాళ్ళు కూడా ఉన్నాయి అక్కడక్కడ స్టెప్స్ వేయడానికి. ఇలా పైకి వెళ్తున్నాము. ఇలా పైకి నడిచి వెళ్తున్నప్పుడు చాలామందికి ఆయాసం వస్తుంది, ఎవరికైనా వస్తుంది సహజంగా. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఎక్కగానే రిటర్న్ పంపించట్లేదు, కొద్దిసేపు అక్కడే కూర్చొని మనం పూర్తిగా రిలాక్స్ అయిపోయిన తర్వాత రిటర్న్ పంపిస్తున్నారు. వెళ్ళేటప్పుడు చెరొక తీగ మీద వెళ్ళాము, వచ్చేటప్పుడు మాత్రం ఒకే తీగ మీద ఇద్దరం వస్తున్నాము. నేను మామూలుగా అయితే ఇంత ధైర్యం చేసేదాన్ని కాదు, కానీ ఎలా చేయగలిగాను అంటే మేము ముందుగా అక్కడికి వెళ్ళి వెళ్ళి వచ్చే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. మధ్యలో కనుక మనం ఎక్కడైనా సరే ఆగిపోయాము అని అంటే వాళ్ళు వచ్చి మనల్ని తీసుకొచ్చే విధానం కూడా జరిగింది, అది కూడా చూసాము. ఓహో, అయితే మనకి ఏ ఇబ్బంది లేదు అని ధైర్యం చేసి ఈ రైడ్ అయితే చేసేసాం, zip line.
మొట్టమొదటిసారిగా చేశాను, కానీ చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఏమాత్రం డేంజర్ అయితే కాదు, అందరూ చేయొచ్చు ఇది. మొదట చూస్తే ఊరికే భయపడతాం, కానీ నిజంగా వెళ్ళిన తర్వాత భయం అనేది అస్సలు అనిపించలేదు నాకు. మీరు ఎక్కడైనా ఇలా zip line చేసి ఉంటే కనుక ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మనాలిలో చేసినా కూడా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మనాలి వెళ్ళిన వాళ్ళు ఇలాంటి థ్రిల్లింగ్స్ అన్నీ కూడా అనుభవిస్తారని మిమ్మల్ని షేర్ చేయమని అడుగుతున్నాను. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.